Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు గులాబ్ జాములు చేస్తున్నాను. మా అబ్బాయి చెయ్యి చెయ్యి మమ్మీ అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఫ్రెండ్స్. ప్యాకెట్ అయితే తెచ్చాను. మా చిన్న బాబు పుట్టినరోజు వినాయక చవితి రోజు అనమాట. ఆ రోజు చేద్దాం అనుకుని తెచ్చాను. తను నాకు వద్దు, నాకు ఇష్టం లేదు, నేను అయితే తిన్నా అనేసరికి ఇంకా మా పెద్ద బాబు చెయ్యి మమ్మీ నేను తింటాను, నాకు ఇష్టం అంటే ఇంకా అని సరే అని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి గులాబ్ జాముల పిండి గిన్నెలో వేసుకుంటున్నాము. మా అబ్బాయి చేత చేపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య నేను చేస్తాను మమ్మీ అని అడుగుతున్నాడు, వంటలు నేర్చుకుంటాను అంటున్నాడు. ఇంకా అందుకని తనకి నేర్పిద్దామని చేస్తున్నాను. గులాబ్ జాముల పిండి అంతా ఒక కప్పులో వేసుకున్నాడు. పాలు కూడా రెడీ పెట్టుకొని పాలు పోసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకుంటున్నాడు ఫ్రెండ్స్. చపాతీ పిండిలాగా కలుపుకుంటున్నాడు. పాలు నేను పచ్చియే పోసాను ఫ్రెండ్స్. మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కాచి చల్లార్చిన పాలు పోసుకోండి. నేను కొంచెమే కదా ఫ్రెండ్స్ చేస్తుంది, అందుకని పచ్చి పాలు పోసి చేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటైతే కాచి చల్లార్చిన పాలు పోసుకోండి. ఇప్పుడు పిండి అంతా ముద్దగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చపాతీ పిండిలాగా ముద్దగా చేసుకోండి. ఇక ముద్ద చేసుకొని ఇక చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తున్నాను ఫ్రెండ్స్. పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా నున్నగా చేసుకోవాలండి ఈ బాల్స్ లడ్డూలు. కొంచెం కొంచెం పాలు పోసుకొని చపాతీ ముద్దలాగా చేసుకొని ఇంకా ఆ ముద్దని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. పగుళ్ళు రాకూడదు, చాలా సాఫ్ట్గా రౌండ్గా చేసుకోవాలన్నమాట. అప్పుడే గులాబ్ జాములు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ నేనే లడ్డూలాగా చేస్తున్నాను అనమాట. మళ్ళీ తనకు వస్తాయో లేదో రౌండ్గా సాఫ్ట్గా రావాలి కదా, తనకి రాకపోతే మళ్ళీ పగుళ్ళు వచ్చేస్తే పాడైపోతాయి, సరిగా రావని చెప్పి నేనే రౌండ్గా చేశాను. ఇంక పొయ్యి మీద బాండీ పెట్టాను, ఆయిల్ కాగుతుందనమాట. ఇంకోవైపు గిన్నె పెట్టి అందులో ఒక కప్పు పంచదార వేసాను ఫ్రెండ్స్. ఒక కప్పు పంచదార వేసి కొంచెం వాటర్ పోసాను. పాకం తయారు చేస్తున్నాను అనమాట. ఇంకా పంచదార అంతా కరిగిపోవాలి ఆ వాటర్లో. ఇప్పుడు ఈ యాలకులు కూడా వేసాను ఫ్రెండ్స్. ఇంకా జస్ట్ ఆ పంచదార కరిగితే చాలు ఫ్రెండ్స్, పాకము ఏమీ రావవసరం లేదు. ఆ పంచదార కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనమాట. ఇటువైపు ఆయిల్ కాగింది, ఇందాక చేసుకున్న లడ్డూలు వేస్తున్నాను అనమాట. ఈ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఎలా వస్తాయో ఎలా వస్తాయో చాలా అయింది ఫ్రెండ్స్, నేను చేసి ఎలా వస్తాయో అనుకుంటా చేశాను, కానీ చాలా బాగా వచ్చినాయి. మా అబ్బాయికి చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇలాంటి చిన్న చిన్నవి మనమే తయారు చేసి పెట్టాలి ఫ్రెండ్స్ పిల్లలకి, లేకపోతే మనకేమీ రావు అనుకుంటారు. నేను మాత్రం తప్పకుండా అన్నీ ట్రై చేస్తున్నాను అనమాట. ట్రై చేసి మా పిల్లలకి పెడుతున్నాను, లేకపోతే మా మమ్మీకి ఏమీ రావని నవ్వుకుంటారు ఫ్రెండ్స్ వాళ్ళు. తప్పకుండా మంచిగా చేసి పెట్టాను ఫ్రెండ్స్. మా అబ్బాయి అడిగినందుకు వాడికి బాగా నచ్చినాయి అనమాట. మా అబ్బాయికి ఇగోండి చూడండి బాల్స్ ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్ వచ్చింది. ఇటువైపు పంచదార కూడా కరిగిపోయి పాకం రెడీగా ఉంది. ఇప్పుడు ఈ బాల్స్ని ఆ పాకంలో వేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే బాల్స్ పాకంలో వేసుకుంటే ఆ పంచదార పాకం అంతా పీల్చుకొని ఉబ్బుతాయి. చూడండి ఉబ్బినయి, చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి.
నీ మనసులో మాట ఏమిటో చెప్పు. శంకర్ నారాయణ, ముझे माफ कर दो.
సూపర్, బాగా వచ్చినాయి.
ఈ షౌకత్ అలీ ఖాన్ జీవితంలో ఎవరి ముందు తల వంచలేదు.
Super, excellent, mind blowing.
నీ ముందు తల వంచాను.
మళ్ళీ.